Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇది పచ్చడి రెసిపీ అనమాట. dosakayapacchadi చాలా చాలా బాగుంటుంది. అయితే అందరికీ తెలిసిందే, కానీ నేను చేసే విధానం అయితే పూర్తిగా డిఫరెంట్ అనమాట. చాలా చాలా బాగుంటుంది. నేను చేసినట్లు ఇలా చెయ్యండి, ఈ పచ్చడి టేస్ట్ అయితే మరి మర్చిపోరనమాట. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలాగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. స్టవ్ పై గ్రిల్లును పెట్టుకొని ఇలాగా ఉల్లిపాయల్ని, అలాగే మీడియం సైజులో ఉండే వంకాయల్ని, చిన్న సైజ్ అయితే 4 తీసుకున్నాను, పెద్దవైతే ఒకటి సరిపోద్ది అనమాట. మీడియం సైజు ఉల్లిపాయలు రెండింటిని ఇలాగా కాల్చుకోవాలన్నమాట. ఇలాగా గ్రిల్ ఉంటే గ్రిల్ పైన పెట్టి కాల్చుకోవచ్చు, లేదనుకోండి ఒక చిల్లులు గరిటె ఉంటుంది కదా, దానిపైన పెట్టి ఇలాగ మంట పైన డైరెక్ట్గా అయినా పెట్టుకోవచ్చు అనమాట. మనం ఎలా కాల్చుకున్నా కాల్చుకోవడం అయితే తప్పకుండా చేయాలి. అలా కాల్చడం వల్ల ఈ పచ్చడి టేస్ట్ అయితే రెట్టింపు అవుతుంది. ఇలా కాల్చడం వల్ల పచ్చడికి స్మోకీ ఫ్లేవర్ తగిలి భలే టేస్ట్గా ఉంటుంది. వీటిని ఇలా కాల్చుకొని చల్లగా అయ్యేంత వరకు పక్కన ఉంచండి. నెక్స్ట్ ఏమో ఒక దోసకాయని తీసుకొని దీన్ని అయితే నీట్గా కడిగేయండి. కడిగేసి పైన ఉన్న తొక్కనైతే తీసేయండి. చూస్తున్నారా, ఇలాగా తొక్కంతా తీసుకోవడం అయిపోయిన తర్వాత కూడాను మరలా మరొకసారి కడగండి. కడిగేసి మధ్యలోకి కట్ చేసేయండి. కట్ చేసేసి మధ్యలో ఉన్న విత్తనాలను అయితే తీసేయండి. ఒక్కొక్కసారి విత్తనాలు చేదుగా ఉంటాయి. చేదుగా ఉన్నాయంటే తప్పకుండా తీసేయాలన్నమాట. చేదుగా లేవు, లేతగా ఉన్నాయంటే వాడుకోవచ్చు అనమాట. చేదుగా ఉంటే మాత్రం పచ్చడి చేదు అయిపోద్ది. చూసి మీరు పచ్చడిలో గింజలు ఉంచాలా లేదంటే పడేయాలా అనేది మీరు గింజ టేస్ట్ని బట్టి చూసుకోవచ్చు అనమాట. గింజలన్నీ తీసేసిన తర్వాత దీన్నైతే ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూస్తున్నారా, ముక్కలైతే ఈ సైజులో అన్నింటినీ కూడాను నీట్గా కట్ చేసుకొని పక్కన ఉంచండి. ఇప్పుడేమో ఇందాక కాల్చుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, దానిపైన ఉన్న పొట్టునైతే తీసేయండి. తీస్తున్నప్పుడు పై పొట్టు మొత్తం తీసేయకుండా ఆ బ్లాక్గా ఉన్న పార్ట్ని అయితే కొంచెం ఉంచండి. అది ఉంచడం వల్ల మనకి ఆ స్మోకీ ఫ్లేవర్ అనేది తగులుద్ది అనమాట. చూస్తున్నారా, ఇలాగా పెట్టుకొని రెడీగా పక్కన ఉంచండి. అలాగే వంకాయ పైన ఉన్న పొట్టును కూడాను తీస్తుంటే ఆ స్కిన్ అనేది సెపరేట్ అయిపోతుంది అనమాట. ఇలాగా వంకాయ పైన ఉన్న స్కిన్ అంతా తీసేసి ఆ కాడ ఉంటుంది కదా, కాడను కూడా కట్ చేసి ఇలా నీట్గా రెడీగా పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో 2 or 3 table స్పూన్లు పల్లీలు వేయండి. పల్లీలు దోరగా వేయించాలి, నిదానంగా సిమ్లోనే వేయించండి. ఇలా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి ఇవి చిటపట్లాడిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేయండి. మరలా అదే కడాయిని పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక మనం తినే కారం బట్టి 12 నుండి 15 పచ్చిమిర్చిని కట్ చేసి వేయండి. అవి కాస్త వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి చిటపటలాడిన తర్వాత 3 మీడియం సైజ్ టమోటాలని వేసుకోండి. ఈ టమోటాలు కూడాను కొద్దిగా మెత్తబడాలన్నమాట. ఇలాగా మెత్తగా అయిపోయిన తర్వాత ఇందాక కట్ చేసుకున్న దోసకాయ ముక్కలను అయితే వేసేయండి. దోసకాయ ముక్కలు వేసేసి ఒకసారి అంతా కలిపేసి రుచికి సరిపడా ఉప్పు వేసామనుకోండి, దోసకాయ ముక్కలు త్వరగా వేగిపోతాయి అన్నమాట. అయితే దోసకాయ ముక్కలు వేయించేటప్పుడు పూర్తిగా మెత్తగా అయిపోకూడదు, ఒక 60 to 70% cook అవ్వాలన్నమాట. మిగతా 30% అలాగే ఉండాలి, అంటే కొంచెం గట్టిదనం తగలాలి. అలాగైతేనే మనకేమో పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుంది, ఆ దోసకాయ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. చూస్తున్నారా, వీడియోలో ఇలా చూపించినట్లు వేగిపోయిన తర్వాత కొంచెం చింతపండును వేసేసి స్టవ్ ఆపేయండి. ఈలోపు మిక్సీ జార్లో ఇందాక వేయించుకున్న పల్లీలు, ధనియాలు, జీలకర్ర వేసేసి మెత్తని పొడిలాగా చేయండి. నెక్స్ట్ ఏమో వేయించుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసేయండి. అంటే చల్లగా అయిపోయిన తర్వాతే వేయండి. దోసకాయ ముక్కలన్నీ వేసేయడం అయిపోయిన తర్వాత 3 నుంచి 4 వెల్లుల్ని పొట్టు తీసిన వేసేసి ఒకసారి మిక్సీ వేయండి. అయితే అస్సలు వాటర్ వేయకుండా వేయండి. అలా మిక్సీ వేసిన తర్వాత వంకాయల్ని అలాగే ఉల్లిపాయల్ని వేసేసి మరలా ఒకసారి మిక్సీ వేయండి. చూస్తున్నారా, ఇలాగా ఉండాలన్నమాట. అయితే ఉప్పు కానీ సరిపోలేదు అనిపిస్తే మరి కాస్త ఉప్పు వేయండి, చూసుకొని ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న పచ్చడిని అయితే ఒక గిన్నెలోకి తీసుకొని ఈ పచ్చడికైతే పోపు వేసుకోవాలి. పోపు కోసం స్టవ్ పై కడాయిలో ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ దోరగా వేగిన తర్వాత పచ్చడిలో వేసేయడమే. వేసేసి మొత్తం అంతా ఒకసారి కలపండి. కలుపుకొని ఈ పచ్చడిని మనం సైడ్ డిష్గా ఎలా తిన్నా చాలా బాగుంటుంది. పెరుగన్నంతో తిన్నా బాగుంటుంది, లేదనుకోండి వేడివేడి అన్నంలో ఈ dosakayapacchadi కొంచెం వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటుంటే ఆ ఫ్లేవర్ అయితే ఇంకా మర్చిపోలేమండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.